దయచేసి రూమర్స్ నమ్మి రాసే వార్తల కన్నా ఆ వార్తను విచారించి రాసే వార్తలు మిన్న. ప్రిన్సిపల్ భారతి, లెక్చరర్ చంద్రశేఖర్ ఉద్యోగాల కని వెళ్తే నిలువునా దోచేశారు అంటూ డోన్ పట్టణానికి చెందిన డిగ్రీ కళాశాలపై పత్రికలలో వచ్చిన వార్తను స్పందిస్తూ డోన్ పట్టణంలోని డిగ్రీ కళాశాల నందు కళాశాల ప్రిన్సిపల్ భారతి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఒక కాలేజీలో ప్లేస్మెంట్ డ్రైవ్ నడపాలంటే కమిషనర్ ఉత్తర్వుల ప్రకారం నిర్వహిస్తామని, మా సొంతంగా నిర్వహించడానికి హక్కు మాకు లేదని, ఒక పత్రికలో డోన్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థులు జనవరి మొదటి వారంలో తిరుపతిలో జరిగిన ఉద్యోగ ఎంపికకు హాజరయ్యారని, అక్కడికి చేరుకున్న విద్యార్థులపై కొందరు దాడి చేసి చారవాణులతో పాటు ముప్పై ఐదు వేల రూపాయల నగదును లాక్కున్నట్లు వచ్చిన వార్త అవాస్తవమని, ఏదైనా మా కళాశాలపై ఒకరు రూమర్ వచ్చినప్పుడు రూమర్కు సంబంధించిన నా కళాశాల నుండి ఉపాధ్యాయులను, నన్ను, విద్యార్థులను, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కలిసి నిజానిజాలు తెలుసుకుని ఏదైనా వార్త ప్రచురిస్తే బాగుంటుందని, ఇలాంటి వార్తల వల్ల మా కళాశాలలో చేరే విద్యార్థులు కళాశాలపై అపోహలతో ఇక్కడ చేరటానికి ఇష్టపడరని, దయచేసి ఇది గమనించి వాస్తవాలు పత్రికలలో ప్రచురిస్తే బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని విద్యార్థులు విజయ్, మన్సూర్, చరణ్, రాజేష్, భరత్ కుమార్, వేణు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఆ, ఒక కాలేజీలో ఒక ప్లేస్మెంట్ డ్రైవ్ నడపాలి అంటే మేము కమిషనర్స్ ఉత్తర్వుల మేరకు మాత్రమే ఈ ప్లేస్మెంట్ డ్రైవ్స్ని మేము కండక్ట్ చేస్తాము. ఆ, మా కాలేజీలో అదేవిధంగా లాస్ట్ మార్చిలో గత మార్చి గత మార్చిలో ఆ, మెగా జాబ్ మేళా జరపడం జరిగింది.
లైట్ పెంచుకోండి. లైటింగ్ పెట్టుకోండి. ఎందుకు? తగ్గించిన బ్రైట్నెస్ తగ్గించిన.
అందులో మనకు ఏడు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పార్టిసిపేట్ చేశాయి.
పెంచు.
అది కూడా కమిషనర్స్ ఉత్తర్వుల మే- మేరకు మాత్రమే వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, మేము కండక్ట్ చేశాం. మరి మేము కూడా వేరే కాలేజీకి ప్లేస్మెంట్ డ్రైవ్కి వెళ్ళాలి అంటే కమిషనర్ ఉత్తర్వులను ఉంటేనే మేము అఫీషియల్గా కాలేజీ నుండి పిల్లలని ఒక లిస్ట్ మెయింటైన్ చేస్తూ, ఆ లిస్ట్తో పాటు ఒక ప్లేస్మెంట్ కోఆర్డినేటర్ని పంపిస్తూ మేము అక్కడ ప్లేస్మెంట్ డ్రైవ్కి అటెండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి మార్నింగ్ టు ఈవినింగ్ ఇంటికి వచ్చేంత వరకు కూడా మేము వాళ్ళని కేర్ ఆఫ్ చేస్తూ ఆ, ఆ, ఇల్లు ఇల్లు చేరేంత వరకు కూడా వాళ్ళు మా కంట్రోల్లోనే ఉన్నట్టు వాళ్ళ తల్లిదండ్రులకు సేఫ్గా మేము అప్పగిస్తాం. మరి ఈ మొన్న జరిగిన రీసెంట్ పేపర్, నిన్న పేపర్లో వచ్చిన తిరుపతిలో ప్లేస్మెంట్ డ్రైవ్ గురించి అఫీషియల్గా మేము ఏ స్టూడెంట్ని పంపలేదు. మరి అది ఎలా వచ్చిందో మాకు తెలియదు. మరి పిల్లలు ఆ, వాళ్ళ ఓన్ డెసిషన్తో under the guidance of placement coordinator వెళ్ళినట్టు తెలిసింది మాకు. బట్ వాళ్ళందరూ సేఫ్గానే ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే తిరిగి వచ్చారు. మరి ఈ ఈ విషయము మేము ఇలాంటి ఫేక్ న్యూస్ వేయొద్దని నేను కూడా కోరుకుంటున్నాము. దాని గురించి మరి కాలేజీకి ఏ, ఒక అలాంటి బ్యాడ్ నేమ్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ రిపోర్టర్స్ని మేము కోరుకునేది ఏమి అంటే, నిజ నిజాలు తెలుసుకోండి, కాలేజీకి రండి, ఇలాంటి ఏవైనా న్యూస్ ఉంటే పిల్లలతో మాట్లాడండి, స్టాఫ్తో మాట్లాడండి, మాతో మాట్లాడండి, నిజ నిజాలు తెలుసుకున్న తర్వాతనే మీరు న్యూస్ని ప్రచురించండి. Thank you. Thank you. మీద వేస్తున్నారన్న విషయం కూడా మాకు తెలియట్లేదు. సో ప్లీజ్ ఈసారి మీరు ఒక న్యూస్ వేసేటప్పుడు ఒక అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ప్రిన్సిపల్ దగ్గర నుండి తీసుకోండి. ఏదో ఒక రూమర్ వచ్చింది కదా అని చెప్పేసి పేపర్లో ప్రచురిస్తే అది కాలేజీ అడ్మిషన్స్ పైన, కాలేజీ పైన కోరుతున్నాను. Thank you.
రీసెంట్గా జనవరిలో న్యాక్ ఉండే మాకు, అంటే కాలేజ్కి గ్రేడ్ ఇచ్చే ప్రోగ్రాము. ఆ టైంలో మా సార్కి మెసేజ్ వచ్చి ఉండే, అంటే ఇట్లా జియో టవర్స్కి సంబంధించి ఒక సిక్స్ మెంబర్స్ని రిక్రూట్ చేసుకుంటాము అని అంటే, సార్ మీరు పోతారా బాబు అని అంటే, లేదు సార్, సార్ అడిగినారు న్యాక్ ఉంది కదా ఇప్పుడు ఎందుకంటే, లేదు సార్ మాకు నీడ్ ఉంది, ఈ న్యాక్ ఎప్పుడైనా వస్తుంది, మాకు జాబ్ ముఖ్యమని మేము సార్ని అడిగినాము. మరి డబ్బులు లేవు కదా బాబు పోతారా అంటే, సర్లే బాబు నేను ఇస్తాను, మీరు తర్వాత వచ్చినాక నాకు ఇవ్వండి అంటే, సర్లే సార్ అని తీసుకొని వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోయినాక ఆ మనిషి చెప్పినాడు ఇట్లా రేణిగుంటలో స్టేషన్లో ఉంటాను అంటే వచ్చినాడు. ఆ మనిషి రేణిగుంటలోనే ఉన్నాడు. తర్వాత మమ్మల్ని పిలుచుకొని ఇట్లా ఎస్వి యూనివర్సిటీలో ఉంటుంది అని చెప్పినాడు సార్. ఎస్వి యూనివర్సిటీ అని చెప్పి తర్వాత మా ఫ్రెండ్స్ని శ్రీకాళహస్తి బస్ ఎక్కించినాడు. తర్వాత మీ ఫ్రెండ్స్ డైరెక్ట్ అక్కడ బైక్స్ తీసుకుంటారు, తర్వాత ల్యాప్టాప్స్ ఇస్తారు మీకు అని చెప్పినాడు. మా ఫ్రెండ్స్ ఎక్కినారు, కానీ ఆయన వాళ్ళకి ఏం కాల్స్ పోలేదు. తర్వాత మళ్ళా నాకు ఏదో స్కామ్ అనిపించింది ఆ టైంలో. అంటే నా మొబైల్ తీసుకున్నాడు సార్. తర్వాత ఇట్లా రెజ్యూమ్స్ కావాలా జిరాక్స్ తీపించుకొని చెప్పి అక్కడ జిరాక్స్ షాప్లో చెప్పినాడు. నేను రెజ్యూమ్స్ తీసుకున్నాను. నాకు ఇట్లా వాళ్ళు వేస్తారు డబ్బులు మీకు ఇచ్చిన, మీకు మామూలుగా షూస్ కొనుక్కోవాలా కంపెనీలో అవి ఇవి ఉంటాయి, అవి నీ మొబైల్కి వేస్తారంటే, సార్ వద్దు నేను మళ్ళీ వస్తాను అంటే, లేదు బాబు నేను ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను, మొబైల్ తీసుకుని పోయినాడు. ఇంకా పోయినాడు, అట్టే పోయినాడు సార్. ఇంకా అంతే, ఇంకా మొబైల్ పోయింది. నాకు నా మొబైల్కి నేను నా నెంబర్కి నేను కాల్ చేస్తుంటే నాదే స్పామ్ వస్తుంది. ఇమీడియట్గా నేను ఈస్ట్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయినాను. ఎస్ఐ సారు కూర్చోబెట్టుకొని అడిగినాడు, బాబు ఇట్లా ఒక సిక్స్ ఏమో ఇట్లే అయినాయి, వాళ్ళు ఏం చేయరు బాబు, ఇట్లా బట్టలు బ్యాగులు డబ్బులు ఏమన్నా ఉంటే తీసుకుపోతారు అంటే, నువ్వు నీ కాడ ఏమన్నా డబ్బులు తీసుకున్నా అంటే, ఏం లేదు సార్ మొబైల్ తీసుకుపోయినాడు అని చెప్పినాను. ఆ టైంలో వాడు ఏం చేసినాడంటే మొబైల్లో మా ఫ్రెండ్స్ నెంబర్లకు అంతా ఫోన్ చేసి ఇట్లా సెవెన్ హండ్రెడ్ కొట్టండి అని ఒక్కొక్కటి దగ్గర సెవెన్ హండ్రెడ్ కొట్టించుకున్నాడు సార్. నేను ఇమీడియట్గా ఫోన్ చేసి ఇది స్కామ్ అని చెప్పినాను. వాళ్ళు రిటర్న్ వచ్చేసినారు. తిరుపతి వాళ్ళు పోలీస్ స్టేషన్లో మా సార్కి తెలిసిన కానిస్టేబుల్ ఉండే, ఆ మనిషి నాకు మామూలుగా అటు నైట్ టైం కదా ఫుడ్ పెట్టి, తర్వాత రైల్వే స్టేషన్లో దిగబెట్టి టికెట్ ఇప్పించి, తర్వాత అందరికీ ఫుడ్ పెట్టి, తర్వాత మళ్ళీ మా సార్ డబ్బులు కొట్టింటే తినేసి ట్రైన్ ఎక్కి మార్నింగ్ వచ్చేసినాం సార్. ఒక రోజులో అయిపోయింది ఇదంతా.
మేము సెల్లు గుంజుకున్నారు అంటున్నారు.
అదంతా ఫేక్ సార్.
మీ దగ్గర నుంచి ఏమైనా అమౌంట్ తీసుకున్నారా?
మా దగ్గర అంటే మొబైల్ తీసుకుపోయినాడు సార్, మొబైల్లో ఉండేటివి తీసేసుకున్నాడు సార్. మా దగ్గర నుంచి సపరేట్గా ఏం తీసుకోలేదు సార్.
ఈ సెవెన్ హండ్రెడ్ మీ ఫ్రెండ్స్ అంటే నీ పర్సనల్ ఫ్రెండ్సా లేకుంటే నీతో పాటు వచ్చిన వాళ్ళేనా?
వీళ్ళే వీళ్ళే సార్, వీళ్ళు నాతో పాటు వచ్చిన వాళ్ళే సార్.
అయితే మీరు కాలేజ్ తరపున పోయలేరు క్యాంపస్కి, మీ కాలేజ్ తరపున మీ ప్రిన్సిపాల్ మేడం వాళ్ళకి తెలియదు.
లేదు సార్, కాలేజ్ తరపున కాదు కాదు కాదు, ప్రిన్సిపల్ మేడంకి చాలా రోజుల తర్వాత తెలిసింది సార్.
మన దగ్గర మీ కాలేజీ పంపించలేదు.
కాదు కాదు.
బట్ ఎవరు ఏం చేయలేదు. నేను పిల్లలు భరత్ వాళ్ళ డాడీతో మాట్లాడాను నేను. దాని తర్వాత మాట్లాడితే ఆయన ఏమన్నాడు, సార్ మా మా పిల్లల భవిష్యత్తు కోసం మీరు చెప్పారు తప్ప మీరేం చేయలేదు కదా, మాకు మీ మీద ఏ రకమైన అనుమానం లేదు సార్, అయినా కూడా ఏం జరిగినా కూడా ఇది ఏదైనా ప్రయత్నం చేస్తేనే కదా <clears throat> తెలిసేది. వాళ్ళు చేశారు, నేర్చుకున్నారు, వచ్చారు. పిల్లల భవిష్యత్తు టీచర్ల మీద చేతుల్లోనే ఉంటుంది కదా, మీరు పిల్లల్ని కొంచెం మంచి మంచి మార్గంలో పెట్టే చూడండి సార్, మా పిల్లోడికి కొంచెం మంచి మార్గం చెప్పండి, చెప్తాను నేను, ఆ పిల్లోడిని నేను కేర్ తీసుకుంటానని చెప్పి అన్నాను నేను. దాని తర్వాత దాని దాని తర్వాత ఏమైంది, నేను ఆ పిల్లోడికి ఫోన్ పోగొట్టుకున్నాడు కదా, నేను ఒక ఫోర్టీన్ థౌజండ్స్ పెట్టి నేను ఫోన్ తీయించాను.
సార్
ఎందుకంటే ఆ పిల్లోడు పీజీకి ప్రిపేర్ అవుతున్నాడు, నాతో రోజు షేర్ చేస్తాడు ఆ విషయం. సో ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి దాంట్లో స్టడీ మెటీరియల్ అంతా ఉందని చెప్పి అన్నందుకు నేను అది తీసిచ్చాను. ఆ పిల్లడు ప్రిపేర్ అయ్యాడు. పాండిచేరిలో తనకు సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. తర్వాత వేరే కారణాల వల్ల ఆ పిల్లోడు అక్కడ జాయిన్ కాలేకపోయినాడు. అప్పుడు కూడా ఆ పిల్లోడిని, ఏ నువ్వు ఎవరు చెప్తే వాళ్ళ మాటలన్నీ వినేసి నువ్వు పోవద్దు, నువ్వు పోతే నీకు ఏమైనా జరగచ్చు అని ఆ మాట చెప్పి ఆ పిల్లోని డిస్కరేజ్ చేసిన వాళ్ళే ఉన్నారు మన దగ్గర, మన కాలేజీలో. అయితే వాళ్ళ నాన్నకు భయం ఉంది, ఏదో కారణం వల్ల అబ్బాయి అయితే ఆగిపోయాడు. అట్లని చెప్పి ఆ పిల్లోడు ఏం పీజీ చేయను అని చెప్పి అనడం లేదు, చేస్తాడు. వాళ్ళ ఫాదర్ అలౌ చేస్తాడంట లోకల్గా ఉన్న యూనివర్సిటీకి. సరే ఏమైతేనేంలో అంత మన మంచిగా జరిగింది అనుకో, నువ్వేం టెన్షన్ పడద్దు, నువ్వు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయి అని చెప్పి అన్న పిల్లోడితో రాస్తాడు. నేను తర్వాత
జేకేసీ తరఫు వాళ్ళ ఎవరన్నా ఒకరన్నా పోయింటే బాగుంటుంది.
అన్నాడు అతను, అందుకు పంపించాను.
సార్ ఈ పిల్లల్ని అక్కడికి పంపిస్తే ఏమైనా ప్రిన్సిపాల్ కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు సార్ పంపిస్తున్నారు.
నేను మేడంకి చెప్పలేదు, నేను తర్వాతే చెప్పాను మేడంతో ఆ విషయం. ఎందుకంటే నేను కూడా అప్పటికప్పుడు ఆన్ the spot నేను పిల్లలతో మాట్లాడి తీసుకున్న నిర్ణయమే. అఫ్కోర్స్ నేను తప్పు చేశాను, నేను లేదంటే లేదు అనడం లేదు, బట్ దానివల్ల నష్టం జరగకుండా ఉండడానికి నేను మ్యాక్సిమం డ్యామేజ్ కంట్రోల్ చేశాను. నాకు పిల్లలు పేరెంట్స్ నుంచి కానీ పిల్లల నుంచి కానీ ఏ రకమైన సమస్య రాలేదు, ఎవరు నన్ను క్వశ్చన్ చేయలేదు. బట్ ఇన్ని నెలల తర్వాత విచిత్రంగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళతో నాకు ఆ సమస్య వచ్చిందంటే నాకు చాలా ఆశ్చర్యమైంది. అందుకే అన్నాను ఇక్కడ మానసికంగా చాలా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. నేను మెసేజ్ పెట్టాను, ఇందాక సార్ అన్నాడు కదా, నేను ఊర్లో వాళ్ళని అనలేదు, స్టాఫ్ని అన్నాను. నేను మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, దయచేసి ఇట్లాంటి చోట నేను పని చేయలేను మేడం, నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకుని పోతాను, నన్ను అలౌ చేయండి అని చెప్పి మేడం గారిని అడిగాను. మేడం గారు ఏమన్నారంటే, సార్ ఎక్కడికి పోయినా కూడా ఇట్లాంటిది అయితే ఉంటారు. మీకు ఇందాక చెప్పాను, షఫీ కూడా ఇదే మాట అన్నాడు. ఏమన్నాడు ఆయన, పని చేసే వాళ్ళకి కాయలు అనేసి అన్నాడు.